చాలా లోతుగా దిగింది అది. చూడండి ఇది వేటకి స్టార్ట్ అయ్యాం. ఆదివారం ఈరోజు. మా వాళ్ళు ఎలా వెళ్తున్నారు అక్కడ ఫాస్ట్ ఫాస్ట్ వెళ్తున్నారు. తాటికల్లు నెక్స్ట్ తాగాలి. Hi friends, good morning friends. పొద్దు పొద్దుగాల చేపల వేటకు వచ్చిందమ్మా. ఆదివారం మా మామకు చేపల కూర తినాలనిపించింది అంటే ఇలా.
నాకు పైన లొకేషన్ అవసరం లేదు, చెరువే కావాలి. లాగితే
భలే దూరం పోతుంది మామ ఇది. ఎన్ని మీటర్లు పోతుంది మామ?
ఉందా?
100 మీటర్లే. ఇప్పుడు 100 మీటర్లకి నాకు కప్పు వస్తే చేప వచ్చేసేయాలి.
అది ఎంత అయిపోయారు పంట మంచిగా వచ్చింది రావు. రెండు సార్లు వచ్చిపోయింది, రెండు సార్లు వచ్చిపోయింది, ఒక్కసారి కాదు.
తాటి చెట్లు, తాటి ముంజలు, తాటి కళ్ళు.
క్లిప్ క్లిప్ క్లిప్
మనం ఇది అనుకున్న ప్లేస్కి పోతుంది.
నువ్వు వేడయ్యాలనుకుంటే అది
కప్ప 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 ఫ్రాగ్.
జూమ్ చేసుకుంటే ఎట్లా డిజైన్ చేయాలి.
కప్ప అయితే ఫాస్ట్గా వస్తుంది కానీ చేప వస్తలేదు. దాని అమ్మటి వచ్చింది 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 వచ్చింది.
వచ్చిన
అరే పోయినా. ఈరోజు మా మామ నాకు చేపల కూర తినిపించినట్టే ఉన్నాడు.
వచ్చిపోయింది, దగ్గరకు వచ్చిపోయింది. అది మింగట్లేదు.
మళ్ళీ ఇంకోసారి ట్రై చేస్తున్నాం అదే ప్లేస్లో. ఈసారి పక్క దాన్ని తీసుకొచ్చి ఒడ్డుకేసాడు మా మామ. మా ఇంట్లో ఫోన్ చేసి చెప్పాలి. పడ్డది పడ్డది మింగిందా?
లేదా
అరే జస్ట్ మిస్ ఉంది.
అది వచ్చింది జూమ్ కూడా అదే.
మళ్ళీ మళ్ళీ అనే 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 సేమ్ ప్లేస్లో మా అట్ట పోయింది మామ.
తలది
ఆదివారం అయ్యా సపరేట్గా మటన్ తెచ్చుకొని తినరా అంటే నేను మా అయ్యతో కొట్లాడుకుని మరీ వచ్చిన ఫ్రెండ్స్. ఈరోజు నేను తింటే చేపల కూర తింటే లేకుంటే ఇలా తిన్నా ఏం తిన్నా తిన్నాను మరీ వచ్చిన. చూద్దాం ఏమవుతుందో ఈరోజు.
ఈ యొక్క కప్ప మనని ఇప్పుడు చూడండి, ఇది వేటకి స్టార్ట్ అయ్యాం ఆదివారం. ఈరోజు మా వాళ్ళు ఎలా వెళ్తున్నారో అక్కడ ఫాస్ట్ ఫాస్ట్ వెళ్తున్నారు. తాటికల్లు నెక్స్ట్ తాగాలి. అట్నే కళ్ళు ఉన్నాయేమో కూడా పోయినా అమ్మమ్మ గమనంలో వస్తారు అడిగే. వెళ్ళే వచ్చారు. కొండల్లో, గుట్టల్లో, వాగుల్లో, వంకల్లో.
నా రసగుల్లా 12.
ఇలా వేటకి చాలా అంతరాయం జరుగుతుంది, సమయం చాలా తీసుకుంటుంది.
ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఒక్క చేపనన్నా కొట్టాలని మా ఉద్దేశం. ఖచ్చితంగా కొడతాం.
ఇంట్లో గొడవ పెట్టుకుని మరీ వచ్చినాము, ఇంట్లో గొడవలు పెట్టుకుని మరీ వచ్చినాము.
ఈరోజు ఖచ్చితంగా కొడతాం. కొట్టి మీకు ఖచ్చితంగా చూపిస్తాం.
మా మామ మాకు ఎన్నో కష్టాలు పడుతున్నాం, ఇటు కాకుండా అటు, అటు కాకపోతే ఇటు అని.
ఎటైనా మొత్తం మీద ఇవాళ మాత్రం షికారు చేసే పక్క.
కొరమైన పులుసు మీకు ఇలా రుచి చేపిస్తాం.
క్యాప్చర్.
ఇప్పుడు అలానే ఉండాలి. ఇంత హైట్ లేచి మొత్తం లేచి చేప మొత్తం పైకి
జస్ట్ మిస్ మా వాళ్ళు కూడా కొట్టారు కదా చేపని,
ఎక్కడ తెంగేసిందో అది.
దానికి బతికే అవకాశం ఉందన్నమాట. ఈరోజు రెండు
ఇదైతే మస్తు హైట్ లేచింది రా.
జంపింగ్ జంపింగ్ చేసింది అది.
చెప్పక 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 కిలి కిలి
పరిశీలిస్తుండు కప్పని.
పోయింది కప్ప పోయిందా? మొత్తాడా?
కప్పుండే మొత్తం ఉంటుంది.
ఏంద్రా అది మెల్లగా వస్తుంటే ఉన్నా అనుకున్నా నేను.
మామ ఓ మామ మామ, ఇంత పని చేసినావు మామ. పడ్డది పడ్డది మామ, పడ్డది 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 మామ, పెద్దది, చాలా పెద్దది మామ. ఈరోజు మిస్ అయితే సమస్య లేదు మామ మేము. వెరీ గుడ్ మామ, you catch it మామ, you did it మామ. ఇలా చేపల కూర తినాల్సిందే మేము.
జూమ్ చేసి, జూమ్ చేసి, జూమ్ పెట్టాలి, జూమ్ చేసి
ఉంది మామ, మస్తు మామ. మామ తింటున్నాం మామ ఈరోజు కొర్రమేను మామ. చూశారా మామ కొర్రమేను
సండే స్పెషల్ కొరమేను.
ఏ అటు అట్లా చేయాలి. పట్టుకో పట్టుకో, మంచిగా తీరా.
చాలా లోతుగా దిగింది అది.
అక్కడ రెండు ఉన్నాయి రా, ఒకటి కాదు ఒకటి అక్కడ అవతలకి వెళ్ళిపోయింది. వీడియో చూడాలి, దాన్ని చూడరా, మంచి క్లారిటీ కావాలి.
అదే వస్తుంది, వచ్చేస్తుంది.
సరే ఎదురా, పట్టడం కంటే మావాడు తీయడానికి ఎక్కువ టైం పడుతుంది.
తీయడం చాలా కష్టపడుతున్నాడు ఈరోజు. ఆ ఎక్స్ప్రెషన్ చూడండి ఒకసారి, చాలా అతి కష్టం. ఈ కష్టం ఇంకా వెళ్తలేదంట.
వెళ్తలేదురా.
క్రికెట్ తీయమంటే క్రికెట్ ఆడమంటే
మల్లారెడ్డి ట్రోఫీ అయితే ఆడతాడు బాగా. చేపగలు నేను ఎక్స్పర్ట్ అది అట్లా.
తీరా కింద పెట్టి తీరా.
ఆగు పొడ కొడితే ఉన్నాడు మా భయ్య, ఏదో చేస్తాటే ఉన్నాడు.
మంచిగా
అయితే నోరు చూసండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
I can't live.
ఈ కాంట అంట మా మళ్ళా మా ఎక్స్పర్ట్ రావాల్సింది దీనికోసం. ఆపరేషన్ హంటింగ్ మళ్ళీ మా ఎక్స్పర్ట్ దిగుతున్నారు. ఎక్స్పర్ట్తో అవుతుంది ఇది.
మింగింది అది.
లోపల
ఒక్కటి కాదు, అదే రెండు దిగినాయి దీనికి.
దాన్ని మొత్తం దిగిందంటే గాలం మింగిందంట.
చాలా లోపల దిగింది కదా.
మొత్తం మింగింది ఇది.
ఈయన కుప్పలేజామా మళ్ళీ, అదే కోజామా ఆయన.
అదే నాకెడ తీస్తారు. అది రెండు రెండు గుచ్చుకునే దాని కాడ లోపల.
ఎంత చాలా అమ్మ. ఫైనల్లీ తీసాడు చేప కొరమేను. Wow fantastic.
ఎందుకు వచ్చినావు?
ఈరోజు మాకు బలయ్యావు నువ్వు, సారీ I can't
ఎందుకు వచ్చావు?
ఎందుకు వచ్చినావు?
సే.
ఆకలి అయిందా?
మా ఆకలికి నువ్వు మెల్లగా అలా పోయావు నువ్వు.
మొత్తం మింగేసింది.
You did it మామా, you did it. సాధించావు మామా, సాధించావు.
పెద్దది కూడా మిస్ కాకపోతే
ఒక పెద్దది మిస్ అయిందంటే ఇప్పుడు ఆ పెద్దదాని కోసం ప్రయత్నం చేస్తుండు.
మళ్ళా గాల ఎట్టకని దాన్ని ఇలా పట్టే పరిస్థితులు ఉంటావు.
ఇప్పుడు అది పట్టదాకా ఇలా మా మామ మందుగడి తాగాడంట. దాన్ని తీసి పక్కేయండి బ్రో, మళ్ళీ అది గయమైందంటే గాలి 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 అవుతుంది.
ఏయ్ ఏయ్.